ఎస్ బ్రేకింగ్ లో చూస్తున్నాం. పార్టీ మార్పు ప్రచారంపై కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి క్లారిటీ ఇచ్చారు. పార్టీ మారుతున్నట్టుగా జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరుతున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ అయితే జరుగుతోంది. దీనిపై రియాక్ట్ అయిన కేతిరెడ్డి సోషల్ మీడియా వేదికగా వీడియో విడుదల చేశారు. ఏపీలో రాజకీయాలు చేసినంతకాలం వైఎస్ ఫ్యామిలీతోనే ఉంటానని, గత ముప్పై ఐదేళ్లుగా తమ కుటుంబం వైఎస్ కుటుంబానికి అండగా నిలబడిందని కేతిరెడ్డి చెప్పారు. పదవులున్నా లేకపోయినా వైఎస్ కుటుంబంతోనే ఉంటానని స్పష్టం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారే ప్రసక్తే లేదన్నారు. జగన్ కుటుంబానికి సంబంధించిన వారు పార్టీ మారుతున్నారు కానీ తాను మారనన్నారు.
రెండోది ఏదో నేను పార్టీ మారుతాను అని చెప్పేసి, so there is no nothing like that. ఎక్కడ ఆ విధంగా ఎటువంటి లేదు. నేను ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేసినంత కాలము కూడా వైఎస్ఆర్ ఫ్యామిలీ వెంబడే ఉంటాము, వైఎస్ఆర్ కుటుంబంతోనే ఉంటాము. This is ఇప్పటి నుంచి కాదు, మేము ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ ఫ్యామిలీ, ఆ కుటుంబం వెంబడే ఉన్నాము. ఎటువంటి పదవులు లేనప్పుడు ఉన్నాము, వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు ఉన్నాము, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఉన్నాము, ఎల్లవెల్లా ఆ కుటుంబానికి తోడుగా ఉన్నాము. ఈరోజు వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళే పక్కకు పోయినారు తప్ప మేము ఎక్కడికి పోలేదు. సో మేము ఎక్కడికి పోవటం లేదు. I will be with Y S R party only. So దానికి ఎటువంటి ఇది లేదు. సో మనకు చేతనైనంత వరకు కూడా వైఎస్ఆర్ కుటుంబానికి తోడుగా అండగా నిలబడాలనేది మన ఆలోచన.